మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు శుక్రవారం, పైగా పౌర్ణమి ముందు రోజు, చాలా అద్భుతమైన రోజు. కాబట్టి ఎవరికీ తెలియకుండా లక్ష్మీదేవి పటం ముందు దీనిని పెడితే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది, మీకు తిరుగుండదు. మీ ఇంట్లోకి కావాల్సినంత ధనం వస్తుంది. డబ్బు సమస్యలు ఉన్నవారు లక్ష్మీదేవి పటం ముందు ఇది ఒక్కటి పెట్టుకుంటే ఇక మీకు తిరుగుండదు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. రేపు వచ్చే శుక్రవారం చాలా అద్భుతమైనది. ఈరోజు లక్ష్మీదేవి పటం ముందు ఇది పెడితే చాలు, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ధనం లేక ఇబ్బంది పడేవారు ఈ పరిహారం చేసుకుంటే ధనం వస్తుంది. పైగా అమ్మవారి అనుగ్రహం కూడా చాలా సులభంగా లభిస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. శుక్రవారాన్ని చాలా మంచి రోజుగా భావిస్తారు. ఎందుకంటే శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఇలాంటి శుక్రవారం రోజు ఈ చిన్న పని చేస్తే చాలు, ధనం అనేది ఆకర్షింపబడుతుంది. డబ్బు లేక ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ శుక్రవారం రోజు అందరూ ఈ పరిహారం చేసుకోండి. ఇది చాలా ఈజీ పరిహారం. మీరేమీ పెద్దగా కష్టపడవలసిన అవసరం లేదు. మరి ఇంతకీ శుక్రవారం రోజు లక్ష్మీదేవి పటం ముందు ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు పవిత్ర కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. పూర్వకాలంలో అవంతి నగరంలో సుబ్బిశెట్టి అనే ఒక వర్తకుడు ఉండేవాడు. స్వతహాగా లోభత్వం కలిగిన సుబ్బిశెట్టి ఎవరికీ ఏ సహాయం చేసేవాడు కాదు. వారు ఎంతటి ఆప్తులైనా వారెంతటి కష్టంలో ఉన్నా ఏమాత్రం ధన సహాయం మాత్రం చేసేవాడు కాదు. అతని లోభత్వాన్ని చూసి అందరూ కూడా అతనిని ఈసరించుకుంటూ ఉండేవారు. ఆ ఊరి దేవాలయంలో ఉత్సవాలు జరుగుతున్నప్పుడు వర్తకులందరూ ఎంతో సొమ్ము దానంగా ఇచ్చేవారు. కానీ సుబ్బిశెట్టి మాత్రం చాలా కొద్ది సొమ్ము మాత్రమే, అది కూడా వారిని విసుక్కుంటూ ఇచ్చేవాడు. అతని లోభత్వం భార్యకు అలాగే వారి ఇద్దరి కుమార్తెలకు కూడా బాధ కలిగించేది. కొంతకాలానికి వారి కుమార్తెలకు వివాహాలు జరిగి వారి దారిన వారు వెళ్ళిపోయారు. వయసు మీద పడుతున్నది కదా, ఇక తీర్థయాత్రలకు తీసుకువెళ్ళమని భార్య సుమతి సుబ్బిశెట్టిని ఎంతో ప్రాధేయపడేది. అది అంతా చాలా వ్యయ ప్రయాసలతో కూడిన పని, ఇక్కడ నుంచే నమస్కరిస్తే సరిపోతుంది అని భార్యను కసురుకునేవాడు. రోజులు ఇలా గడుస్తూ ఉండగా భార్య సుమతికి ఏదో తెలియని వింత రోగం వచ్చింది. పగలంతా చక్కగా ఉండే మనిషి సాయంత్రం కాగానే విపరీతమైన కాళ్ల నొప్పులు వచ్చి కదలలేకపోయేది. బాధతో విలవిలలాడిపోయేది. భార్య ఎంత బాధపడుతున్నా సుబ్బిశెట్టి మాత్రం ఆమెని ఏ వైద్యుడి వద్దకు తీసుకుని వెళ్ళలేదు. మందులకు చాలా వ్యయం అవుతుందని ఆమెను కసురుకునేవాడు. రోజురోజుకు సుమతి బాధ ఎక్కువ కాసాగింది.
ఇదివరకు సాయంత్రానికి వచ్చే కాళ్ళ నొప్పులు ఇప్పుడు మధ్యాహ్నం సమయానికే రాసాగాయి. అంతేకాక చేతులు కూడా విపరీతంగా నొప్పి చేయసాగాయి. ఏ వస్తువు ఇటు తీసి అటు పెట్టే ఓపిక లేకపోయేది. భార్య ఇంత బాధపడుతూ ఉన్నా సుబ్బిశెట్టి తనకు ఏమీ పట్టనట్లుగా ఉండేవాడు. వైద్యుని వద్దకు తీసుకువెళ్లేవాడు కాదు. తల్లికి ఈ విధంగా ఉన్నదని కనీసం కుమార్తెలకు కబురు కూడా చేయలేదు. చెబితే వారందరూ కుటుంబాలతో సహా వచ్చి ఇంట్లో తిష్టవేస్తారని, దానివలన ఎంతో సొమ్ము వ్యయమవుతుందని భార్య సుమతిని ఈసడించుకునేవాడు. ఏ మందులు వాడకపోవటం చేత సుమతి ఆరోగ్యం నానాటికి క్షీణింపసాగింది. మంచం మీద నుంచి కదిలే ఓపిక కూడా నశించింది. చూపు మందగించింది. ఆ విధంగా ఎన్నో బాధలు పడి చివరికి ఒకనాడు మరణించింది. ఈ కబురు ఊరి వాళ్ల ద్వారా తెలుసుకున్న కుమార్తెలు హుటాహుటీన వచ్చారు. తండ్రి పిసినారితనం వలన తల్లికి సరిగ్గా వైద్యం కూడా చేయించలేదని తెలుసుకుని ఎంతో బాధపడ్డారు. తండ్రిని ఎంతో ఈసడించుకున్నారు. భార్య చనిపోవటంతో సుబ్బిచెట్టిలో కొంత మార్పు వచ్చింది. చేసిన పాపాల వలన వ్యాపారం బాగా దెబ్బతింది. కానీ లోభత్వం మాత్రం ఏమాత్రం తగ్గలేదు. కొన్ని నెలలు వ్యాపారం సరిగ్గా లేక చాలా నష్టం వచ్చి చివరకు ఉన్న ఇల్లు కూడా అమ్మవలసి వచ్చింది. ఊరివారెవ్వరూ ఎటువంటి సహాయం చేయడానికి ముందుకు రాలేదు. చివరికి తినడానికి లేక పూట గడవక చాలా కష్టాలు పడ్డాడు. ఎంతో దర్జాగా బ్రతికిన ఆ ఊరిలో ఇక ఉండలేనని తలచి ఒకనాడు అర్ధరాత్రి ఊరు విడిచి బయలుదేరాడు. ఒంట్లో ఏమాత్రం ఓపిక లేదు. అయినా అలాగే చేతికర్ర సహాయంతో అడవి దారి పట్టి వెళ్తాడు. ఉదయానికి మరో ఊరు చేరాడు. అక్కడ రెండు రోజులు ఉండి ఆ ఊరు వారు కూడా తనను గుర్తించటం చేత అవమాన భారం భరించలేక అక్కడ నుండి ఒకనాడు అర్ధరాత్రి ఊరు విడిచి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళగానే అడవి వచ్చింది. అంతా చీకటిగా ఉంది. సరిగ్గా తిండి కూడా లేకపోవటం చేత నడక కూడా సరిగ్గా రావటం లేదు. ఒక్కసారిగా ఎదురుగా ఎలుగుబంటి కనిపించింది. సుబ్బిచెట్టి పై ప్రాణాలు పైనే పోయాయి. ఎలుగుబంటి భీకరంగా అరుస్తూ సుబ్బిచెట్టిపై దూకబోయింది. ఒక్కసారిగా జరిగిన ఈ పరిణామానికి సుబ్బిచెట్టి ఒళ్ళు జల్తరించింది. ప్రాణాలు అరచేత పట్టుకుని పరుగులంకించుకున్నాడు. కాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటున్నా లెక్క చెయ్యక ఒంట్లో లేని ఓపిక తెచ్చుకొని పరిగెత్తసాగాడు. ఎలుగుబంటి కూడా భీకరంగా అరుస్తూ అతను వెనకనే రాసాగింది. ఇలా కొంత దూరం వెళ్ళిన తర్వాత సుబ్బిచెట్టికి ఒక పాడుపడిన భవనం కనిపించింది. ఒక్కసారిగా లోపలికి పరిగెత్తి ఏమాత్రం శబ్దం చేయకుండా దాక్కున్నాడు. లోపలంతా కటిక చీకటిగా ఉన్నది. అయినా కిక్కురు మనకుండా దాక్కున్నాడు. ఎలుగుబంటి కాసేపు చుట్టుప్రక్కల తిరిగి తన దారిన తాను వెళ్ళిపోయింది. ఆ చీకట్లో సుబ్బిశెట్టి దాక్కున్నది ఒక పురాతన లక్ష్మీదేవి ఆలయం.
ఇంతకు మునుపు ఎలుగుబంటి భయం చేత ఇక వేరే భయం తోచలేదు. కానీ ఇప్పుడు ఈ కటిక చీకట్లో కూర్చోవాలంటే సుబ్బిశెట్టికి విపరీతమైన భయం వేసింది. నెమ్మదిగా అటూ ఇటూ తడుముకుంటూ రెండు రాళ్లు సంపాదించి వాటితో కొంత వెలుగు రాగానే ఎదురుగా చూసిన దృశ్యానికి అతడికి ఆశ్చర్యం వేసింది. ఆ వెలుగులో శ్రీ మహాలక్ష్మి విగ్రహం కనిపించింది. తాను ఉన్నది మహాలక్ష్మి ఆలయమని అర్థమైపోయింది. పాడుబడి ఎవ్వరూ పట్టించుకొనక శిథిలావస్థలో ఉన్నదని గమనించాడు. ఎంతో బూజుపట్టి ఉన్నది. చీకటిగా ఉండటం చేత అమ్మవారి విగ్రహాన్ని చూసి భయపడ్డాడు. నిత్య ధూప దీప నైవేద్యాలు లేకపోవటం వలన విగ్రహం చూపరులను భయపెట్టేలాగా ఉన్నది. ఏ విధంగానైనా సరే ఇక్కడ దీపం వెలిగించుకోకపోతే తాను ఉండేలా అనిపించటం లేదు. అలాగని బయటకు వెళ్దామంటే ఎలుగుబంటి భయం. అటు ఇటు చూసిన సుబ్బిశెట్టికి అదృష్టం కొద్దీ ఒక పాత నూనె సీసా కనబడింది. దానిని తీసి పక్కనే ఉన్న ఒక పాత గుడ్డతో దీపం వలె వెలిగించాడు. హమ్మయ్య అనుకున్నాడు. ఆ కాంతి వలన సుబ్బిశెట్టికి కొంత ధైర్యం వచ్చింది. పరిగెత్తి అలసి ఉండటం వలన గోడకు ఆనుకుని కూర్చుని ఉన్న సుబ్బిశెట్టికి వెంటనే గాఢ నిద్ర పట్టేసింది. నిద్రలో సుబ్బిశెట్టికి కలలో శ్రీ మహాలక్ష్మి దర్శనమిచ్చి ఆ తల్లి సుబ్బిశెట్టితో ఇలా అన్నది. ఓ సుబ్బిశెట్టి, నీవు జీవితంలో ఎన్నో పాపాలు చేశావు. మితిమీరిన లోభత్వంతో చివరకు కట్టుకున్న భార్యను కూడా పోగొట్టుకున్నావు. ఎవ్వరికీ గుప్పుడు బియ్యం కూడా దానం చేయలేదు. కానీ ఈరోజు నీవు నా దేవాలయంలో దీపం వెలిగించటంతో నీ పాపాలన్నీ కూడా నశించాయి. ఎన్నో సంవత్సరాలుగా ఈ దేవాలయం ఎవరూ పట్టించుకోలేదు. ఇన్నాళ్ల తర్వాత నీవు ఇక్కడ దీపం వెలిగించటంతో నిన్ను నేను అనుగ్రహిస్తున్నాను. ఈ పుణ్యకార్యంతో నీ పాపాలన్నీ కూడా తీరిపోయాయి. ఇవిగో ఈ బంగారు నాణేలు తీసుకో. వీటితో ఇక ముందు సంతోషంగా ధర్మబద్ధతతో జీవిస్తూ కాలం గడుపు అని అన్నది. తెల్లవారగానే సుబ్బిశెట్టికి మెలకువ వచ్చింది. ఒక్కసారిగా ఆ రాత్రి తనకు వచ్చిన కల గుర్తుకు వచ్చింది. ఆ తల్లి కలలో దర్శనమిచ్చినందుకు ఎంతో ఆనందం కలిగింది. సుబ్బిశెట్టి తాను చేసిన తప్పులకు ఎంతో పశ్చాత్తాపం పడ్డాడు. తన భార్యను చేజేతులారా పోగొట్టుకున్నందుకు ఎంతో బాధపడ్డాడు. అలా పశ్చాత్తాపడుతూ ఉండగా ఎదురుగా ఒక పళ్ళెంలో బంగారు నాణేలు కనపడ్డాయి. తనకు వచ్చిన కల నిజమేనన్నమాట. ఆహా, తన భాగ్యమేమని చెప్పుదును. శ్రీ మహాలక్ష్మి తనను అనుగ్రహించిందని గ్రహించి ఆ నాణేలను కనుల కద్దుకుని తీసుకుని మరునాడే తన ఊరికి బయలుదేరి వెళ్ళాడు. సొంత సొమ్ముతో మళ్లీ వ్యాపారం మొదలుపెట్టి కొద్ది కాలంలోనే ఎన్నో లాభాలు గడించాడు. తనను అనుగ్రహించిన శ్రీ మహాలక్ష్మి ఆలయాన్ని ఎంతో అద్భుతంగా పునర్నిర్మించాడు. శ్రీ మహాలక్ష్మికి ఎన్నో దివ్యమైన ఆభరణాలు చేయించాడు. నిత్య పూజలకు, ధూప దీప నైవేద్యాలకు కొంత సొమ్ము కేటాయించి ఆచార్యులను వినియోగించాడు. బ్రతికున్నంతకాలం తోటివారికి సహాయపడుతూ దాన ధర్మాలు చేస్తూ జీవించి చివరన ముక్తిని పొందాడు. ఇక వీడియోలోకి వస్తే చాలామంది కష్టపడుతూ ఉంటారు. కానీ కష్టపడిన దానికి ఫలితం దక్కదు.
సరిపడా ధనం రాదు. ఎంతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇంటిల్లిపాది రోజంతా కష్టపడుతూనే ఉంటారు. అయినా వచ్చే సంపాదన సరిపోదు. ఏదో ఒక కొరత ఉంటూనే ఉంటుంది. ఇలా మీకు కూడా ధనం విషయంలో లోటుగా ఉంటే శుక్రవారం రోజు చక్కగా ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేయండి. తర్వాత ఇంటినంతా కూడా శుచిగా మార్చుకోండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. లేదంటే గుమ్మాన్ని పసుపు నీటితో కడిగినా సరిపోతుంది. ఇలా ఇవన్నీ చేసిన తర్వాత చక్కగా ఒక గిన్నెలో నిండుగా వైట్ రైస్ను తీసుకోండి. అంటే ముందే అన్నం వండుకుని ఉంచి ఆ అన్నాన్ని ఒక బౌల్లో వేయండి. తర్వాత ఆ అన్నం మీద చిటికెడు ఉప్పును మరియు చిటికెడు పసుపును వేసి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఒకసారి కనకధార స్తోత్రాన్ని చదవండి. లేదంటే ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. అమ్మవారి ముందు దీపం వెలిగించి ధూపం చూపించి మీరు నిత్య పూజ ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి. అలా పూజ పూర్తయిపోయిన తర్వాత మీరు అమ్మవారి ముందు చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు వేసి పెట్టిన అన్నాన్ని తీసి దానిలో నుండి మీ ఇంట్లో వారందరూ కూడా ఒక్కో మెతుకును తీసుకుని నోట్లో వేసుకోండి. మిగిలిన అన్నం మొత్తాన్ని తీసుకుని వెళ్ళి మీ ఇంటి బయట పిచ్చుకలకు కానీ, కాకులకు కానీ, కుక్కలకు కానీ, ఆవుకు కానీ వేసేయండి. ఏమీ లేకపోతే ఆ గిన్నెను ఎక్కడో ఒక చోట పెట్టి వదిలివేయండి. చీమలు తినేస్తాయి. చీమలు తిన్నట్టు అవుతుంది. శుక్రవారం రోజు మీ కష్టాలు తీరుతాయి అనే నమ్మకంతో చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. చాలా త్వరగా కష్టాల నుండి బయటపడతారు. వద్దన్న ధనం వస్తుంది. కనుక మీరు కూడా శుక్రవారం రోజు లక్ష్మీదేవి పటం ముందు దీనిని పెట్టి తర్వాత దానిని మీరు కొంచెం తిని మూగ జీవాలకు పెట్టి మంచి శుభ ఫలితాలను పొందండి.
ఈ రోజుల్లో అందరికీ ఉన్న సమస్య ధనం చేతిలో లేకపోవటం, అవసరానికి ధనం చేతికి రాకపోవటం. అవసరానికి చేతిలో ధనం లేకపోతే చాలా రకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. మరి అవసరానికి ధనం చేతికి అందాలంటే శుక్రవారం ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఆ వీడియోలోకి వస్తే
మీకు అర్జెంటుగా ధనం కావాలంటే తప్పనిసరిగా శుక్రవారం ఈ పరిహారం చేయండి. ఈ పరిహారానికి ముఖ్యంగా కొబ్బరికాయ కావాలి. కొబ్బరికాయ అనేది సాక్షాత్తు పరమేశ్వరుడి తలకు సంకేతమని పురాణాల్లో చెప్పారు. పరమేశ్వరుడు త్రిపురాసురులనే రాక్షసులను సంహరించేటప్పుడు వినాయకుణ్ణి పూజించలేదు. దానితో వినాయకుడికి కోపం వచ్చింది, ఆటంకాలు కలిగించాడు. అప్పుడు వినాయకుణ్ణి శాంతింపచేయడానికి పరమేశ్వరుడు నీకు ఏం నైవేద్యం సమర్పించాలి అని అడిగితే వినాయకుడు పరమేశ్వరుని నీ శిరస్సునే నాకు నైవేద్యంగా సమర్పించు అని అడుగుతాడు.
అప్పుడు పరమేశ్వరుడు బాగా ఆలోచించి తన శిరస్సుతో సమానమైన ఒక కొబ్బరికాయను సృష్టిస్తాడు. అంటే పరమేశ్వరుడి శిరస్సు నుండి ఒక తేజస్సు బయటకు వచ్చి కొబ్బరికాయ అవతరించిందని పురాణాల్లో చెప్పారు. కాబట్టి కొబ్బరికాయ అంటే అది సాక్షాత్తు పరమేశ్వరుడి తలకు సంకేతం. మీకు అర్జెంటుగా డబ్బులు కావాలన్నా, చేతిలో డబ్బులు లేనప్పుడు ఏదో ఒక విధంగా మీ చేతికి డబ్బులు అందాలంటే శుక్రవారం రోజు కొబ్బరికాయకు సంబంధించిన ఒక చిన్న చిట్కా పాటించాలి. ఆ చిట్కా ఏమిటంటే, శుక్రవారం రోజు సాయంత్రం ఆరు తర్వాత ఒక కొబ్బరికాయ తీసుకోండి. ఇంట్లో కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమ తీసుకోండి. అలాగే కొంచెం ఆవు నెయ్యి కూడా తీసుకోండి. ఇప్పుడు కుంకుమలో చక్కగా ఆవు నెయ్యిని కలిపి పేస్ట్ లాగా చేయండి. ఈ కుంకుమ పేస్ట్ తీసుకొని కొబ్బరికాయ మీద స్వస్తిక్ గుర్తు వేయండి. అలా కొబ్బరికాయ మీద స్వస్తిక్ గుర్తు వేసిన తర్వాత ఒక ఎరుపు రంగు దారం లేదా ఎర్ర వస్త్రం తీసుకోండి. ఈ ఎర్ర వస్త్రాన్ని లేదా ఈ ఎర్ర దారాన్ని కొబ్బరికాయకు చుట్టి మీ పూజా మందిరంలో పెట్టండి. అలా పెట్టిన తర్వాత కొబ్బరికాయకు హారతి ఇచ్చి, నాకు అర్జెంటుగా డబ్బులు కావాలి, ఏదో ఒక విధంగా డబ్బులు చేతికి వచ్చేటట్లు చూడమని పరమేశ్వరుని ప్రార్థించండి. సాయంత్రం ఆరు తర్వాత ఈ పరిహారం చేయండి. మరునాడు ఉదయం ఈ కొబ్బరికాయను తీసుకుని వెళ్ళి ఎక్కడైనా సరే ప్రవాహంలో అంటే ప్రవహిస్తున్న నీళ్ళల్లో విడిచిపెట్టండి. దగ్గరలో ప్రవాహం లేదనేవారు ఎవ్వరూ తొక్కని చోట ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో వేయండి. ఇదే కొబ్బరికాయకు సంబంధించిన అద్భుతమైన చిట్కా. ఇలా చేసి ఇంటికి వచ్చిన తర్వాత గుప్పెడు ఆవాలు తీసుకోండి. ఆ ఆవాలు ఇంటి చుట్టూ చల్లండి. ఇలా చేస్తే చాలా తొందరగా చేతికి ధనం అనేది అందుతుంది. అర్జెంటుగా డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు ఏదో ఒక విధంగా మీ చేతికి ధనం అందాలంటే, మీ చేతిలో ధనం లేనప్పుడు ఏదో ఒక విధంగా ధనం రావాలంటే శుక్రవారం సాయంత్రం పూట ఈ కొబ్బరికాయ పరిహారం చేసి చూడండి. తప్పకుండా ఏదో ఒక మార్గంలో మీ చేతికి ధనం అందుతుంది. ఎందరో ఈ పరిహారం చేసి ఫలితాలను పొందారు. ఈ పరిహారం చేయండి చాలు, ఖచ్చితంగా ధనం ఏదో ఒక రూపంలో చేతికి వస్తుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా అర్జెంటుగా డబ్బులు కావాలంటే రేపు శుక్రవారం రోజు ఈ కొబ్బరికాయ పరిహారం చేసి మంచి ఫలితాలను పొందండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.